హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఇదైతే మా ఒరిస్సా ట్రిప్లో లాస్ట్ డే అనమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి వీడియో తీస్తున్నాను. ఎయిట్ థర్టీకి మా ట్రైన్ డైరెక్ట్ హైదరాబాద్కి. ఆన్ the way Rajahmundry, Vizag మా ఫ్రెండ్స్ అందరు దిగిపోతారు. అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో వీడియోస్ చూడండి. మంచి మంచి ప్లేసెస్ అయితే షేర్ చేశాను. అలానే Bhubaneswar to Hyderabad train journey అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
Bye bye
వండాను అనమాట. పాలు పట్టుకెళ్ళి ఎందుకు అలా తినేస్తాను? ఇప్పుడు దాకా కష్టంగా ఆపుకుంటున్నాను బాబు, ఇంకా ఆపుకోలేదని ఇంకా ఇంత
కదా.
మూట కట్టేది.
Thirty three.
Fifty eight, seventy nine, eighty nine.
Okay.
Five numbers జల్దీ. Twenty seven, one zero ten, five seven fifty, fifty four,
గొంతు నొప్పి
thirty nine.
సముద్రంలోకి ఎంట్రీ అయ్యే పాయింట్ దగ్గరికి అది వెళ్ళింది. వచ్చి అక్కడ కలుస్తుంది.
దొరకదు ఇక్కడ. ఆ శ్రీకాకుళంలో తినేసి మన వాళ్ళు తింటారు కదా, బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని లోపలికి వెళ్ళిపోతారు అనమాట. ధైర్యంగా ఉంటారు. లోపలికి వెళ్ళిపోయి ఒక ఈ శ్రీచక్రం రోడ్లో ఒక జత తీసుకుని ఉంటారు, ఒక బండి తీసుకుంటారు. అది
ఓ, ఈ వంకలు శ్రీకాకుళం చూసాం. అది
అది లేకపోతే
లేకపోతే మనకి చూసే ఇది ఉండదు కదా అవసరం.
శ్రీకాకుళం.
శ్రీకాకుళం ఆ తర్వాత విజయనగరం, విజయనగరం వస్తుంది.
విజయనగరం.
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 బల్జీనా.
విజయనగరం.
బల్జీనా.
మనం చూసి చచ్చిపోతాం.
ఆ అంకుల్ చూసాడు.
చూస్తే బాగా వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు అనుకోని మాకు అనవసరం.
హాయ్.
టూ డేస్ ఉండొద్దు.
ఉంటుంది నీకు స్కూలు అయిపోయింది, మూడు రోజులు జాలి.
ఐదు రోజులు, మూడు రోజులు ఏంటి? శనివారం ఎక్కారా?
మనమా మేమా?
శుక్రవారం.
Fifth next year high
Bye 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 Siri, bye bye bye.
Sambar
Sambar ఎలా తింటామే?
అందులో పోసుకోవడం.
ఇక ఫైనల్లీ హైదరాబాద్కి రీచ్ అయిపోయాము. ఎక్కడికి వెళ్ళినా ఎన్ని ఎంజాయ్ చేసినా మన ఇంటికి వచ్చి మన బాధ్యతలు అయితే మనం సక్రమంగా నిర్వర్తించాలి కదా. సో ఎన్నో అనుభవాలు, ఎన్నో మధుర స్మృతులు, అంటే మోయలేనంత ఆనందాలన్నీ మోసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఇదే సీజన్లో మళ్ళీ ట్రిప్ ప్లాన్ చేసుకుంటాం. సో మాలాగా ఫ్రెండ్స్లా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకవేళ ఇప్పటి వరకు వెళ్ళకుండా ఉంటే ట్రిప్స్కి కంపల్సరీ వెళ్ళండి. ఈ ఎంజాయ్మెంట్ మాత్రం మనం లైఫ్లో మర్చిపోలేము. హైదరాబాద్లో ముగ్గురితో ప్రారంభమైన మా ప్రయాణం రాజమండ్రి వచ్చేటప్పటికి ఐదుగురు అయ్యాము. అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళేటప్పటికి ఆరుగురం అయ్యాం. సో ఈ ఆరుగురం కలిసి స్టార్ట్ చేసిన ప్రయాణం వైజాగ్ కనక మహాలక్ష్మి టెంపుల్, తర్వాత వైజాగ్ ఆర్కే బీచ్, అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కి భువనేశ్వర్లో దిగాము. సో ఎప్పుడూ తెలియని భువనేశ్వర్లో మాకు the vintage hotel అని ఆ హోటల్ ఆతిథ్యం ఇచ్చింది. చాలా మంచి ఫుడ్ ఎంజాయ్ చేసాము. అలానే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, ఆ హోటల్ వాళ్ళ హాస్పిటాలిటీ అంతా కూడా చాలా బాగుంది. ఇక అక్కడి నుంచి మేము మన ధవళగిరి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ ధవళగిరిలో ఒక అద్భుతమైన అనుభవం అనమాట. అసలు ఎప్పుడూ చూడలేని ఇట్లాంటి హిస్టారికల్ ప్లేస్ అయితే ఫస్ట్ టైం నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం చూడడం. మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇక అక్కడి నుంచి మన శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి బిర్జాపూర్ గిరిజాదేవి అమ్మవారు, అక్కడ మంచిగా దర్శనం చేసుకొని అక్కడి నుంచి నైటు మన లింగరాజ స్వామి టెంపుల్, అలానే కేదార్ గౌరీ దేవి టెంపుల్, దాంతోపాటు ఒక శివుడి టెంపుల్ కూడా చూసాము. నేమ్ అయితే నాకు గుర్తులేదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అదంతా ఫస్ట్ డే షెడ్యూల్. ఇది సెకండ్ డే ట్రిప్ అయితే అసలు మేము ఒక డివోషనల్ ఫీల్ నుంచి బయటకు వచ్చేసి కంప్లీట్ చిన్న పిల్లలం అయిపోయిన ట్రిప్ అనమాట. చిల్కా లేక్కి వెళ్ళాము. అనుకోకుండా ప్లాన్ చేసుకొని వెళ్ళి ఎంత ఎంజాయ్ చేసామంటే అసలు మాకు స్కూల్ డేస్లోకి వెళ్ళిపోయాము. మంచిగా చాలా చాలా మెమరబుల్ అనమాట. ఈ చిల్కా లేక్ మాత్రం కంపల్సరీ వెళ్ళిన వారు మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. సో బోట్ షికారు ఇదంతా కూడా చాలా బాగుంది. డాల్ఫిన్స్ చూసాము, అన్నీ ఎంజాయ్ చేసాం ఫుల్గా. ఇంకా అదే రోజు నైట్ పూరి జగన్నాథ స్వామి దర్శనం అద్భుతంగా జరిగింది. ఒక మెమరీ అనమాట, లైఫ్ లాంగ్ దాచుకోవాల్సిన గుర్తుల్లో ఇది ఒకటి. ఇక అక్కడి నుంచి next day morning Konark temple దర్శనం.
ఇది కూడా చాలా బాగా జరిగింది. చాలా మంచి మంచి పిక్స్ అయితే తీసుకున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక ఈ టెంపుల్ కంప్లీట్ అయిపోగానే కోణార్క్ టెంపుల్ రిటర్న్ భువనేశ్వర్ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఈ ఖండగిరి గుహలకు వెళ్ళాము. ఇక్కడితో మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ వెళ్ళే రోజు మార్నింగ్ అయితే ఇట్లా పిక్స్ తీసుకొని ట్రైన్లో ఫుల్ ఆఫ్ ఎంజాయ్ అనమాట. అలానే మా స్వీట్ మెమరీస్, మా ట్రిప్ ఎలా ఉందనేది ఒక వాయిస్ వీడియో అయితే పెడుతున్నాను, కంపల్సరీ చూడండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి.